నమస్తే, నేను Roja. Welcome to special debate. జలం ముద్దు జగడం వద్దు అంటున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. నదుల అనుసంధానంతో దేశం సస్యశ్యామలం అవుతోందని పోలవరం సందర్శన అనంతరం చంద్రబాబు నాయుడు అన్నారు. సెంటిమెంట్ రాజకీయాలతో కొద్ది మందికి కొద్ది సమయం మాత్రమే ప్రయోజనం ఉంటుందని, బీడు భూములకు నీళ్లందించే జలహారతితో జనమందరికీ ప్రయోజనం ఉంటుందని బాబు అన్నారు. రాష్ట్రాల్లోని నదుల అనుసంధానం చేసి ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వంతో దేశంలోని నదుల అనుసంధానం చేయించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్టు చంద్రబాబు నాయుడు అన్నారు. నదుల అనుసంధానంపై నాటి వాజ్పేయి నుంచి నేటి మోడీ ప్రభుత్వం వరకు ప్రయత్నాలు చేస్తున్నట్టు బాబు తెలిపారు. నదుల అనుసంధానం పోలవరం ప్రాజెక్టు నుంచి రాయలసీమ ప్రాంతానికి నీళ్లు తీసుకెళ్లే విషయంలో ఏపీ తెలంగాణ విభేదాలు పక్కన పెట్టాలని బాబు చేసిన కామెంట్స్ ఇప్పుడు మేధావులను, రాజకీయ వర్గాలను ఆలోచనలో పడేశాయి. పోలవరం నీళ్లను తెలంగాణ సైతం వాడుకోవచ్చని బాబు చెప్పడం వెనుక Banakacherla project design, Polavaram Nallamala Sagar project ఎటు నుంచి ఎటువైపు మలుపులు తిరిగి సాగర్ శ్రీశైలానికి చేరుకుంటాయనే కొత్త చర్చ మొదలైంది. గోదావరి వాటర్ డైవర్ట్ చేస్తే తెలంగాణకు రావాల్సిన వాటాలో 45 టీఎంసీలు పెరుగుతాయని పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అంటున్నాయి. మరోవైపు బనకచర్ల ప్రాజెక్టుపై కేసు నడుస్తోంది. కేంద్ర ప్రభుత్వం నదీ జలాల సమస్యపై కమిటీ వేసింది. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు 6-7 నెలల్లో వస్తుందని పార్టీలు, ప్రభుత్వాలు బలంగా నమ్ముతున్నాయి. నదుల అనుసంధానాన్ని ప్రస్తావించిన చంద్రబాబు నాయుడు పోలవరం నుంచి తీసుకెళ్లే నీళ్లు తెలంగాణ సైతం వాడుకోవచ్చని యథాలాపంగా అన్నారా, లేదంటే ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయా అనే చర్చ జరుగుతోంది. ఇక తెలంగాణలోని బీఆర్ఎస్ పార్టీ నదుల అనుసంధానాన్ని ఒక ప్రాంతం నుంచి చేయమంటే కేంద్ర ప్రభుత్వం మరో చోటు నుంచి చేయాలని భావించడంతో అప్పట్లో ఆ ప్రతిపాదనలు ముందుకు సాగలేకపోయాయి. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చాక ఇచ్చంపల్లి నుంచి నదుల అనుసంధానం అనే ప్రతిపాదన తెరపైకొచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టు మాదిరి నదిని పూర్తిగా ఉపయోగించుకుని కృష్ణా గోదావరులను అనుసంధానం చేసుకుంటే బెటర్ అని తెలంగాణ వాదులు అంటున్నారు. బనకచర్ల ప్రాజెక్టు ఇప్పుడున్న మార్గమైతే తెలంగాణ నీళ్లు ఏపీ దోచుకున్నట్టే అని ఉద్యమకారులు అంటున్నారు. మరోవైపు చంద్రబాబు నాయుడు తాజాగా తెలంగాణ సైతం నీళ్లు ఉపయోగించుకునేలా అనుసంధానం చేయొచ్చని అంటున్నారు. సోమవారం జరిగే సుప్రీంకోర్టు కేసు, కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీ, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చే తీర్పు, తెలుగు రాష్ట్రాల సీఎంలు కలిసి కూర్చుని మాట్లాడుకుంటే తేలే విషయాలు ఏంటనే ఉత్కంఠ నెలకొంది.